హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను మెత్తాలు చేయబోతున్నానండి. ఎండు మెత్తాలు కావాల్సినవి ఇవన్నీ మెత్తాలు తీసుకున్నానండి. ఇవి తలకాయలన్నీ ఒలిచి పెట్టుకున్నానండి. నాకు రెండు రకాల మెత్తాలు ఉన్నాయి, అవి రెండు వేసానండి. ఇవి కావాల్సిన పదార్థాలు టమాటాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలండి. మనము దోసకాయ, వంకాయ ఎప్పుడు వేస్తాం కదండి కామన్గా, అట్లా కాకుండా ఈరోజు బీరకాయ ట్రై చేయండి. బీరకాయ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. బీరకాయలు కూడా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి వేస్తాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మనకు సరిపడంత పులుసు. ఎప్పుడైనా మనము టమాటాలు ఎక్కువ తీసుకుంటాం, పులుసు తగ్గకూడదండి. తగ్గిస్తే మనకు స్మెల్ వచ్చేస్తుంది, పులుసు సరిగా కుదరదండి కర్రీ. కాబట్టి మీరు చింతపండు మంచిగా తీసుకోండి. నేను పెద్ద సైజు ఉల్లిపాయ అంత తీసుకున్నాను చింతపండు, వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఇంకా కావాల్సినంత కారము, పసుపు అండి. ఇంకా నేను తయారు చేసిన కదండి జీలకర్ర పొడి, ధనియాల పొడి, అవి కామన్గా నేను కర్రీలో వేస్తానండి. అవి వేసేటప్పుడు చూపిస్తాను. ఫస్ట్ మనం ఎప్పుడైనా ఎండు చేపలు చేయాలంటే తలకాయలన్నీ నీట్గా ఒలుచుకున్నాక ఫస్ట్ మనము ఇలా వేయించుకోవాలండి చేపలని. ఇలా వేయించుకున్నామనుకో, అప్పుడు మనము కొంచెంసేపు నీళ్ళు పోసి నానబెట్టామనుకో, ఇసుక ఏదైనా ఉన్నా వెళ్ళిపోద్దండి. అప్పుడు చేపలు మెత్తబడ్డము, ఇరిగిపోవడం అవి ఉండవండి, నీట్గా ఉంటాయి. ఎప్పుడైనా మీరు చేపలు తెచ్చుకున్న, రొయ్య పొట్టు తెచ్చుకున్న ఇవి ఎండువి ఇలా వేయించుకోండి. కడాయిలో వేసి వేయించుకున్నాక చల్లారినాక నీళ్ళు పోసి పెట్టేసుకోండి. చాలా బాగుంటుందండి కర్రీ. రాగి సంగట్లేకి కానీ, రైస్ లేక కానీ, చపాతీ లేక కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేను అప్పుడప్పుడు ఇలా వండుతుంటానండి, మీరు కూడా ట్రై చేయండి. నేను చేసే పద్ధతిలో చేయండి. 2 రోజుల్లోనే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, ఇవి వైట్ మెత్తాలండి. ఇవి ఇంట్లో ఉన్న మెత్తాలు, ఈ రెండు వేసి వండుతున్నాను. ఇవి తెల్లవి వచ్చి పాల మెత్తాలు అంటారంటే మనకు నెల్లూరులో కూరగాయల మార్కెట్ల దగ్గర దొరుకుతాయండి. మీరు కూడా కావాలంటే తెచ్చుకొని వండుకోండి, చాలా బాగుంటాయండి. టేస్ట్గా ఉంటే ఎక్కువ విసుగు కూడా ఉండదండి. కాకపోతే మనం ఇలా కడిగేసుకున్నాం అనుకో వేయించుకొని, ఇంకా అసలు పర్ఫెక్ట్ అండి. ఇంకా మనకి ఏమి మనకు డౌటే ఉండదు, ఏమన్నా ఇసుకుంటుందో ఏమో కర్రీలో వస్తుందేమని. చూసారా, వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇవి పక్కన పెట్టేసి కర్రీస్ ప్రిపేర్ చేసుకుందామండి. ఇంక చల్లారినాక కడిగి మనము కర్రీ చేసుకోవడమేను. ఓకేనండి, ఇప్పుడు మనము కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నాన్ వెజ్లో ఆయిల్ ఎక్కువ పడుద్ది, సరేనండి. మీరు కొంచెం కానీ వేసారనుకో స్మెల్ బాగా వచ్చుద్ది, కాబట్టి మీరు వేయాలి. వీటిలలో మసాలా, లవంగాలు, పట్టా లవంగాలు అవన్నీ వేయకూడదండి. ఉల్లిపాయలు వేస్తున్నాను.
ఇప్పుడు ఉల్లిపాయలు వేగేలేక మనము చేపలు కడుక్కుందామండి. నీళ్ళల్లో నానబెట్టి పెట్టాను కదా చూడండి, అవి ఇప్పుడు బాగా వాష్ చేద్దామండి. ఎప్పుడైనా సరే మన చేపలు బాగా వేయించుకున్నాక నీళ్ళు పోసి పెట్టేయాలండి. నీళ్ళు పోసి పెట్టేస్తే ఇలా మురికంతా బయటకు వచ్చేస్తుంది చూడండి. ఈ డస్ట్ అంతా తీసేసి బాగా 4-5 సార్లు వాష్ చేసుకున్నాం అనుకో, చేపలు నీట్గా ఉంటాయండి. ఎంత బాగా నీళ్ళతో కడిగితే అంత బాగుంటాయండి. లేదంటే కొంచెము ఇసుక కరకరలాడుతుంటుందండి ఫిష్. చూసారా, ఇట్లా కడుగుతుంటే వస్తూ ఉంటుందండి. కంపల్సరీగా 2-3 సార్లు మీరు 2-3 సార్లు ఖచ్చితంగా కడగాలండి ఇవి. చూసారా, ఇలా ఉంటాయండి నీట్గా. ఇలా కడగాలండి నీట్గా. ఇట్లా కడుక్కోండి. మనము ఏ కర్రీ చేసినా చేసే ప్రాసెస్లో చేయాలండి. తొందర తొందరగా అట్లా చేసుకున్నాం అనుకో బాగోదండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వంటకాడికి వచ్చినప్పుడు 5 నిమిషాలు లేట్ అయినా నీట్గా చేసుకోండి. అలా చూడండి ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. అలా 3 సార్లు కడిగానండి. కావాలంటే మనం ఇంకొకసారి కూడా వాష్ చేసుకోవచ్చు. ఇంకొకసారి కూడా చూసి చూపిస్తాను. అంతేనండి. ఉల్లిపాయలు కూడా ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నామనుకో మనం తినేటప్పుడు బాగా పంటికి తగులుతుంటాయి, బాగా టేస్ట్గా ఉంటాయండి. ఇలా చాలామంది మగ్గవు లేట్ అవుతుంది అనుకుంటారు, అట్లా ఏముండదండి. చూసారా, చెప్పాను కదండి, నాన్ వెజ్ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ పడద్దండి. 2 స్పూన్లు వేసాను. చూసారు కదండి, చాలా మందికి తెలియని విషయం ఏంటంటే అండి, అల్లం వెల్లుల్లి పేస్టు వేసినాక మనము చేపలు వేయాలండి. ఎండు చేపలు ఇలా మెత్తాలు వేసేసి బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్లో బాగా కొంచెంసేపు ఉడకాలండి.
అప్పుడు మీకు మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఫిష్ ఎక్కడ స్మెల్ ఉండదు. చూసారు కదండి. ఇప్పుడు మనము టమాటాలు వేద్దామండి. నాన్ వెజ్ కదండి, కొంచెము కారం ఎక్కువ పడుతుంది అండి. 3 స్పూన్లు వేసానండి. పసుపు హాఫ్ స్పూన్ అండి కదండి. నేను ఏ కూరలైనా కల్లుప్పు యూజ్ చేస్తానండి. ఇప్పుడండి మనము కంప్లీట్గా సిమ్లో పెట్టేసేయాలి. కంప్లీట్ సిమ్లో పెట్టేసామనుకో మగ్గుతాయండి, లేకపోతే అడుగు అంటుకుంటుంది. కట్ చేసుకున్న బీరకాయ ముక్కలండి. చూడండి ఎంత పెద్ద పెద్ద వేసాను, చూసారు కదండి. కరివేపాకు అండి. ఎప్పుడైనా తాలింపులు వేయకూడదండి కరివేపాకు. మనం కర్రీ రెడీ అయ్యేటప్పుడు మధ్యలో వేయాలి. తాలింపులో వేస్తే ఫస్ట్ వేగిపోయి స్మెల్ ఉండదండి. సరేనండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసి ఒక 10 మినిట్స్ ఉడకనిద్దామండి. ఆవిరిలో ఉడుకుతుంది. తర్వాత మళ్ళీ పులుసు పోద్దాము. చింతపండు పులుసు పోయాలండి. మీరు కూడా ఈ నా స్టైల్లో మీరు కూడా కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీరు రొటీన్ చేస్తున్నారు కదా, అలా కాకుండా ఇలా చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకేనండి, ఇట్లా మూత పెట్టేద్దాం. చూసారు కదండి, ఇలా మనము ఆయిల్ 2 గంటలు వేసాము కదా, అందుకని బాగా ఆయిల్ ఉడికిందండి. మేము ఇప్పుడు పాలు తింటామండి, అందుకని ఎక్కువ చింతపండు వేసుకున్నాను. మీరు ఎంత వద్దనుకుంటే కొంచెం తగ్గించుకోండి. నేను ఆ సైజ్ చింతపండు వేసానండి. మాది కారము పాత కారం అండి, లాస్ట్ ఇయర్ తెచ్చితే పట్టించుకున్నాము, అందుకే కొంచెం కలరు బ్లాక్గానే వస్తుంది. కొత్త కారం కానీ బాగా కలర్ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు మనము మంట హై ఫ్లేమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం ఈవెన్గా ఇట్లా కలిదిప్పాలండి, పులుసు అంతా పోయేటట్టు. అడుగు కూడా ఇట్లా కలిదిప్పేసేయాలి. ఇప్పుడు మనం తయారు చేసాను కదండి పౌడరు, చెప్పాను చూడండి, ధనియాలు జీలకర్ర కొబ్బరి అని. ఇదండి ఎండు కొబ్బరి, ధనియాలు, లవంగాలు మిక్సీ పట్టి పట్టాను కదండి, ఆ పొడి అండి. మీకు ఈ పౌడర్ కావాలంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తానండి, చూడండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి.
జీలకర్ర అండి, చెప్పాను కదా జీలకర్ర కూడా నేను ఆ రోజు తయారు చేశానని. వేయించి మిక్సీ పట్టుకుంటామండి. ఇది కూడా వేస్తానండి. నేను చెప్పడం కాదంటే ప్రతి కూరలలో వాడతాను కాబట్టి నేను మీకు కూడా చెప్తున్నాను వేసుకోమని. చూస్తున్నారు కదా మీరు, లైవ్లోనే నేను అన్నీ ఇట్లా వేస్తానండి. ఇప్పుడు మనము మంట హై ఫ్లేమ్లో పెట్టకూడదు, సిమ్లో పెట్టకూడదండి. నార్మల్గా పెట్టేసి కుక్ చేసుకోవడమేనండి. ఇంకా అప్పుడు మొత్తం కుక్ అయిపోద్దండి. సరేనండి, ఒక 20 మినిట్స్ మనం క్యాప్ పెట్టేసుకుందాము, మొత్తం కుక్ అయిపోద్దండి. ఇంకా ఆయిల్ పైకి వచ్చేదాకా ఉడకనిద్దామండి. సరేనండి, క్యాప్ పెట్టేస్తాను. ఒక 20 మినిట్స్ ఖచ్చితంగా మూత తీయకూడదండి, అవన్నీ ఉడికిపోవాలి. టమాటా, బీరకాయ, ఫిష్ అంతా ఉడికిపోవాలండి. అప్పుడు దాకా మనం క్యాప్ తీయకుండా పెట్టేసేయాలి. చూసారు కదండి, 20 మినిట్స్ అయిపోయిందండి. చూడండి మొత్తము కర్రీస్లో ఇలానే ఉండాలండి టమాటాలు ఇవన్నీ. ఇప్పుడు మనము ఈ మగ్గలేదని మనం మిక్సీ బట్టి ఇలా వేయకూడదండి టమాటాలు అవన్నీ. ఇలా వేసామనుకో మనం కర్రీలో తినేటప్పుడు నంచుకోవడానికి బాగా టేస్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, చూసారు కదండి. ఇప్పుడు ఈ కర్రీ మనము రైస్లో వేసుకోవచ్చు, సంగట్లో వేసుకోవచ్చు. సరేనా అండి? దోశలో కూడా తినొచ్చండి, ఏం కాదు. నెక్స్ట్ రోజు మనము పెట్టుకొని ఇడ్లీలో కూడా తినొచ్చు కదండి. చూసారు కదండి. ఓకేనండి, వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమేమి వీడియోలు కావాలో కామెంట్లో పెట్టండి. ఓకే, బాయ్ అండి. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా మేము సర్వ్ చేసుకొని తినడమేనండి. Okay, done.